నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాస్తవాలను బాహ్య ప్రపంచం ముందుంచి సమస్యలు పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. బొంకుల దివ్యలత, జనసేన పార్టీ అధికార ప్రతినిధి, పాడేరు, Alluri District.
Pension వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? 4000నా? 4000 చూపించి ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
आंटी देखाओ, आंटी कितना देता, आंटी देखाओ।
4000నా? Very good. వస్తాను.
వెంటనే ఇలాగా సివియారిటీ ఇలాగా ఉంటుందంటే వెంటనే సరే సార్ కోసేద్దామని చెప్పి దగ్గర ఉండి లాస్ట్
ఎన్ని ఎకరాలమ్మా మీది? ఎకరా. ముందు మీరే చూశారు. ఏం పేరమ్మా? మీకు చెప్తాం.
అంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్ మేడం, కేజీకి అంటే పండుగ అయితే 100 రూపాయలకి వచ్చింది మేడం. పల్పర్కి 410 రూపాయలకి వచ్చింది మేడం. 2,50,000 వస్తుంది మేడం నాకు. ఈ సంవత్సరం 2 లక్షలలో కనీసము ఒక 50 కూడా రావడం కష్టం మేడం. మరి అందులో 1 లక్ష పోయినా 1 లక్ష రూపాయలు ఎకరా ఇవ్వాలి మేడం గారు.
నేను ఒకసారి మాట్లాడతాను.
మనం ముందుగా ఇది తక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ కంట్రోల్ చేసే ఉద్దేశంతో ముందుగా హార్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు హార్వెస్టింగ్ దాకా మనం ఆగామనుకో మేడం, ఇది ఇంకా సైకిల్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయి.
పెరుగుతూనే ఉంటాయి, అవును, ఇక్కడతో ఇది ఆపుదామని మనం అన్ని ప్రివెంట్ తీసుకుంటున్నాం, మెజర్స్ అన్ని పాటిస్తున్నాం. చూడాలి ఇంకంతే. ఓకే, బాగా చదువుకుంటున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఏం పెడుతున్నారు మధ్యాహ్నం భోజనం? మధ్యాహ్నం భోజనం తిన్నారా? గుడ్లు ఇస్తున్నారా? ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికి కూడా తెలుసు, కాఫీకి చిన్న ఒక పురుగు సోకడం అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. Berry borer coffee, coffee berry borer అనే ఒక చిన్న పురుగు అనమాట. అది రావటం, దానివల్ల ఏదైతే కాఫీ గింజలు ఉన్నాయో మనది వాటి మీద అవి లోపలికి వెళ్ళటం, దానివల్ల మనకి కాఫీ ఉత్పత్తి, గింజల ఉత్పత్తి తగ్గిపోవడం, ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఆల్రెడీ ఫస్ట్ కనిపించేటప్పుడే ఒక 20 ఎకరాల్లో, ఫస్ట్ ఒక ఎకరాలో కనిపించాక 20 ఎకరాల్లో కనిపించింది. కనిపిస్తే దాని వెంటనే మనం దాని గురించి అసలు ఇది ఎలా వచ్చింది ఏంటి అని ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. దానికి కూడా ఒక కమిటీ వేసాం. అలాగే ఇప్పుడు దాదాపు 80 ఎకరాల్లో ఈ పురుగు ఉంది. దానికోసం అర్జెంటుగా మనం ఏంటంటే ఈ కాఫీ షాప్ అక్కడ పెట్టి దేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్న అందరికీ కూడా పరిచయం ఇవ్వాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ కూడా చేశాం. ఈరోజు దేశ విదేశాల్లో మొన్ననే కాఫీతో ఎంఓయు టాటా గ్రూప్ కంపెనీలతో పాటు 18 కంపెనీలు చేసుకున్నాం. ఇవందరూ కూడా మన అరకు కాఫీ మీద నిజంగా దిష్టి పడిందా అన్నట్టు అనిపించింది నాకైతే, అంత బాధ అనిపించింది. ఎందుకనంటే దేశ విదేశాల్లో ఎక్కడ చూసినా అరకు కాఫీ, అరకు కాఫీ గురించి ఒక మాట, అరకు కాఫీ గురించే ఎక్కడ చూసినా మాట్లాడుతున్నారు. ఆ కాఫీ తాలూకా అమృతంగా ఉంది కాఫీ అని మనం ఎంతో ప్రాచుర్యం తీసుకొచ్చి అరకు కాఫీని, ఎందుకంటే ఈ జిల్లాల్లో ఉన్నటువంటి గిరిజనుల తాలూకా జీవన విధానాన్ని మార్చడానికి, ఈ జిల్లాలో ఉన్న గిరిజనులకు పూర్తిగా అన్ని రకాలుగా ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా న్యాయం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి మా అందరినీ కూడా ఆదేశించి ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తున్నారు. ఉంది, మేమంతా మీ వెంట ఉన్నామని భరోసా ఇవ్వడానికి ఈరోజు వచ్చాం. రైతులు ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఎంత పంట పోయిందో అంత నష్టపరిహారం కూడా అర్జెంటుగా మేము చెల్లిస్తాం.